హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు అయితే నేను సరికొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇప్పుడు సమ్మర్ కదా, మనకి బోల్డ్ అండ్ మామిడి పండ్లు అయితే అందుబాటులో దొరుకుతాయి. ఇక వాటితోటి మనం రెగ్యులర్గా చేసే వాటికంటే ఇలా కొత్తగా ట్రై చేసి సింపుల్గా ఐస్ క్రీమ్ అనేది చేసుకొని తినొచ్చు మనం. అది ఎలా అంటే, నేను ఒక మామిడి పండు తీసుకొని మొత్తం పొట్టంతా ఒలిచేసి ముక్కల్లాగా కట్ చేసేసుకొని మిక్సీలో వేసాను అనమాట. అంతేకాదు, అందులో కొన్ని పాలు పోసుకోవాలి. మనం టేస్ట్కి సరిపడా పాలు కొన్ని పోసుకొని అందులో మీగడ వేసుకోవాలన్నమాట. మనం పాలల్లో తీసాం కదా, పాలు వేడి పెట్టిన తర్వాత వెళ్ళే మీగడని తీసి మనం ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కట్ చేసి పెట్టుకున్నాను ముక్కలు నేను. ఇక ఇందులో మీగడ అనేది వేసుకోవాలన్నమాట. మీగడ కొంచెం ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, పిల్లలు తినరు అనుకున్న వాళ్ళు మీగడ అనేది చాలా తక్కువ వేసుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఫ్లేవర్ కోసం అనమాట ఇది. మనం ఎక్కువ మీగడ వేస్తే ఫ్లేవర్ అనేది కొంచెం వేరేలా ఉంటుంది, తక్కువ వేస్తే కొంచెం మ్యాంగో లెక్క ఫ్లేవర్ అనేది వస్తుందన్నమాట. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ పట్టుకోవాలి ఇలా మొత్తం. ఇక మిక్సీ పట్టుకున్న దాన్ని ఒక బాక్స్లో అయితే నేను పోస్తున్నాను. అది కూడా లవ్ షేప్ ఉన్న బాక్స్లో నేనైతే ఈ మిక్సీ పట్టుకున్న దాన్ని మొత్తం ఇలా పోసాను అనమాట. చూసారు కదా, ఎంత చక్కగా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనేది ఎంత బాగుందో లవ్ షేప్లో. అందులోనే కొన్ని జీడిపప్పులు అయితే వేసి నేను మిక్సీ పడుతున్నాను. ఇవి మరీ మెత్తగా అయ్యేలా పట్టద్దు అనమాట, కొంచెం పలుకులు పలుకులు అయ్యేలా మిక్సీ అనేది పట్టుకోవాలి. కొంచెం మ్యాంగో జ్యూస్ అందులో ఉంచుకొని ఈ జీడిపప్పును అల్లేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. అంతేకాదు, మన కాడ కిస్మిస్ లాంటివి ఏమైనా ఉంటే కూడా ఈ ఇందులో వేసుకోవచ్చు అనమాట ఐస్ క్రీమ్లో. ఇక నేనైతే జీడిపప్పులోనే మిక్సీ పెట్టేసి ఈ ఐస్ క్రీమ్లో అయితే పోస్తున్నాను. కొంచెం కచ్చపచ్చగా ఉండాలన్నమాట, తింటుంటే పంటికి తగిలేంతగా ఉండాలి. మెత్తగా అయిపోతే మనకి టేస్ట్ అనేది అంతగా అనిపించదు అనమాట. ఇలా నోటికి తగులుతున్నట్టు కచ్చపచ్చగా ఉంటేనే తినేటప్పుడు బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేయాలన్నమాట. ఒక స్పూన్ తీసుకొని మొత్తం ఇలా కలిపి పెట్టుకోవాలి. బాదంది ఇది మనం వేసాం కదా, జీడిపప్పులు అనేది వేసాం కదా జ్యూస్, దాన్ని మొత్తము ఇలా కలిపి పెట్టుకోవాలి. ఒక టూ మినిట్స్ ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత మనం తీసుకెళ్ళి అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఐస్ క్రీమ్ ఎప్పుడైనా సరే నైట్ పూట చేయటం బెటర్, ఎందుకంటే మనం తెల్లవార్లు ఫ్రిడ్జ్లో పెట్టేసి ఉదయం తీసుకోగానే మనకైతే ఐస్ క్రీమ్ కంప్లీట్ అయిపోతుంది. అలా ఉదయం తీసాము ఉదయం చేసామనుకోండి, పిల్లలు ఇక ఫ్రిడ్జ్ తీస్తూ ఉంటారు కాబట్టి ఐస్ క్రీమ్ అనేది కంప్లీట్ కాదు ఎక్కువగా. మనం నైట్ చేసి పెట్టుకుంటే ఐస్ క్రీమ్ అయితే ఇలా రెడీ అవుతుందన్నమాట. చూసారు కదా, నేను మార్నింగ్ వీడియో తీసి పెడదాం అనుకునేసరికి మా వాళ్ళు అయితే సగం కథం చేశారనమాట. నేను మార్నింగ్ కొంచెం వేరే పనిలో ఉండి వీడియో తీసుకోలేదు. ఇక తర్వాత మధ్యాహ్నం వీడియో తీసుకుందామని చెప్పేసి నేను ఐస్ క్రీమ్ బాగ్ తీస్తే ఆల్రెడీ సగం తినేశారు మా వాళ్ళు. ఇగో ఇలా ఉంటుందన్నమాట ఐస్ క్రీమ్ అయితే. మ్యాంగో టేస్ట్ కూడా చాలా బాగుంటుంది మ్యాంగో ఐస్ క్రీమ్. మీరు కొంచెం చక్కెర కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవచ్చు, ఇంకా టేస్ట్ అనేది చాలా తీయగా ఉంటుందన్నమాట. కొంచెం తీపి ఎక్కువగా తినే వాళ్ళైతే డైరెక్ట్ మ్యాంగో పాలు అలాగే మీగడ వేసుకొని ఐస్ క్రీమ్ అయితే చేసుకోవచ్చు. చాలా సింపుల్గా చాలా తక్కువ ఖర్చు చాలా తక్కువ ఖర్చుతో చేసుకోవచ్చు అనమాట ఈ ఐస్ క్రీమ్ అయితే.
ఎందుకంటే పిల్లలు ఎక్కువ అడుగుతూ ఉంటారు కదా, సమ్మర్లో వీటి ఐస్ క్రీమ్ అని చెప్పేసి అడుగుతూ ఉంటారు. అలాంటప్పుడు ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇంట్లో ఇంట్లో మనం తయారు చేసింది కాబట్టి ఎలాంటి ప్రాబ్లం ఉండదు, హెల్త్కి కూడా చాలా మంచిది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ మ్యాంగో ఐస్ క్రీమ్ అయితే తప్పకుండా ట్రై చేయండి. చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది, చాలా తక్కువ ఖర్చు అవుతుంది, చాలా చాలా తక్కువ సమయం పడుతుంది అనమాట. ఒక మ్యాంగో, పాలు, అలాగే పాలలో వేసుకుని తీసుకునే మీగడ, అలాగే కొంచెం చక్కెర, వీటితోటే మనం ఈ ఐస్ క్రీమ్ అనేది కంప్లీట్ చేసుకోవచ్చు. అంతేకాదు పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. తప్పకుండా మీరు ట్రై చేయండి ఇంట్లో. ఈ సమ్మర్లో కూడా చాలా ప్రత్యేకంగా దీన్ని చేస్తూ ఉంటాను అనమాట. నేను ఎప్పుడైనా సరే మా పిల్లలు బాగా అడుగుతుంటారు ఇది mango ice cream. Okay friends, మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు కూడా మీ ఇంట్లో ఇలా మ్యాంగో ఐస్ క్రీమ్ని అయితే మీరు ప్రిపరేషన్ చేయండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే మీకు కూడా చాలా తక్కువ సమయం అనేది పడుతుందన్నమాట. మా ఛానల్కి ఈరోజు కొత్తగా వచ్చిన వాళ్ళు తప్పకుండా మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోతో కలుసుకుందాం. బాయ్. ఇలాంటి అందమైన మ్యాంగో ఐస్ క్రీమ్ మీరు ఇంట్లో రెడీ చేసుకొని తినండి. అంతేకాదు మనకి ఇష్టం వచ్చిన మోడల్లో కూడా మనం వేసుకోవచ్చు అనమాట. నేనైతే లవ్ షేప్ మోడల్ అనేది మా దగ్గర ఉండే బాక్స్, అందులో పోసి నేను ఈ ఐస్ క్రీమ్ అయితే చేశాను అనమాట. చూడడానికైతే చాలా అందంగా అయితే కనిపిస్తుంది ఈ ఐస్ క్రీమ్. చూసారు కదా ఎంత మంచిగా కనిపిస్తుందో నేను చేసిన ఈ ice cream. Okay friends, video మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.